హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో కాకరకాయ పులుసును చేదు లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. కాకరకాయ పులుసును ఇలా చేశారంటే మాత్రం ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టపడి తింటారు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా కాకరకాయ పులుసును. ముందుగా అయితే నేను పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వీటిని మంచిగా కడిగేసి ముందుగా అయితే వీటిని ఇలా పొడుగా కట్ చేసుకోవాలి. కాకరకాయ పులుసు చేయాలంటే కాకరకాయ ముక్కలు ఇలా పొడుగా కట్ చేసుకుంటేనే కాకరకాయ పులుసులోకి బాగుంటాయి. ఇలా అన్ని ముక్కలను కూడా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. కొన్ని కొన్ని కొంచెం ముదిరిన కాయల్లాగా ఉన్నట్టయితే వాటిలోకి గింజలన్నిటి కూడా ఇలా తీసేసుకోవాలి. కొంచెం లేత గింజలు ఉంటే, అంటే కాకరకాయ కొంచెం లేతకాయ అయితే గింజలు ఉన్నా పర్వాలేదు, బాగుంటుంది. ముదిరిన గింజలు అయితే మాత్రం ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. వీటన్నింటిని కూడా ఒక బౌల్లోకి వేసేసి ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసి ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా నిండేటట్టు ఇలా వాటర్ వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసి స్టవ్ పైన పెట్టేసి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచేసి ఈ కాకరకాయ ముక్కలను ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే చేదు పోవాలంటే ఒక 5 నిమిషాలైనా వీటిని మంచిగా ఉడకబెడితే చేదు అనేది పోతుంది కాబట్టి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడకబెడదాము. తర్వాత కాకరకాయ పులుసులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఒకసారి మంచిగా కడిగేసి నానబెట్టుకోవాలి. చింతపండు కొంచెం తొందరగా నానాలి అంటే వేడి నీళ్ళు పోస్తే తొందరగా నానుతుంది. కాకరకాయ ముక్కలను ఇలా ఉడకబెట్టిన తర్వాత దీంట్లో వేడి నీళ్ళన్నీ కూడా వంపేసి వీటిని కూర వండుకోవడానికి రెడీ ఉంచుకోవాలి. ఇలా ఉప్పు వేసి ఉడకబెడితే చేదు పోతుంది కాబట్టి ఇలా ఉడకబెట్టుకుంటేనే కాకరకాయ పులుసు చేదు లేకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టేసి ఒక 100 గ్రామ్స్ వరకు నువ్వులు వేసి మంచిగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నువ్వులు మంచిగా వేయించాలి అంటే ఒకసారి తడిపి వేస్తే నువ్వులు మంచిగా వేగుతాయి. తర్వాత వీటిని పౌడర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. ఇలా వేసుకున్న నువ్వులను మంచిగా వేయించుకొని పౌడర్ చేసుకొని రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కర్రీ బౌల్ పెట్టేసి 40 to 50 ml వరకు ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత వేడైన తర్వాత ఒక అర టేబుల్ స్పూను ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. అలాగే కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టిన కాకరకాయ ముక్కలను కూడా వేస్తున్నాను. కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచేసి ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుకుంటూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఉడకడం వల్ల కాకరకాయలు బాగుంటాయి. తర్వాత దీంట్లోకి ముందుగా మనం చింతపండు పులుసు చేసి రెడీ ఉంచుకోవాలి. ఆ పులుసునంతా కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత పులుసు దీంట్లో వేసేసుకోవాలి, చింతపులుసు.
తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా కారం పొడి, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు అలాగే జీలకర్ర రెండు కలిపి పౌడర్ చేసిన పొడి వేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. మెంతి పొడి మామూలుగా జీలకర్ర పొడి పులుసులలో వేసుకుంటే బాగుంటుంది, అది కూడా వేస్తున్నాను. తర్వాత నువ్వులను పొడి చేశాను కదా, కొంచెం నీళ్ళు వేసి మిక్సీ పడితే పేస్ట్ లాగా అవుతుందని నీళ్ళు వేసేసి ఇలా పేస్ట్ చేసి అది కూడా వేస్తున్నాను. నువ్వుల పొడి కాకరకాయ పులుసులో నువ్వుల పొడి లేకుండా అస్సలు బాగుండదు. నువ్వుల పొడి వేసుకొని చేసుకున్న తర్వాత మీరు కాకరకాయ పులుసుని ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటారు అంటే అంత బాగుంటుంది. నువ్వుల పొడితోని కాకరకాయ పులుసు చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇలా ఈ కాకరకాయ పులుసును ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా మరిగించుకుంటే కూర అంతా కూడా ఇలా చిక్కగా అయిపోతుంది. అప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత కట్ చేసిన కొత్తిమీర ఆకు లేదంటే ధనియాల పౌడర్ వేసుకున్న పర్వాలేదు, చాలా బాగుంటుంది. అవి వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కాకరకాయ పులుసు ఎవరైనా చేయనట్టయితే ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే మాత్రం మీరు కాకరకాయ పులుసును మళ్ళీ వేరేలాగా అస్సలు ట్రై చేయరు, అంత బాగుంటుంది. మరి మీరు కూడా ఇలా కాకరకాయ పులుసును చేసేసి మీకు ఎలా కుదిరిందో కాకరకాయ పులుసు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతేనండి కాకరకాయ పులుసు చేసేసుకోవడం. చేదుగా ఉండొద్దు కాకరకాయ పులుసు అంటే మాత్రం ఇలా చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది కాకరకాయ పులుసు. ఇంతేనండి కాకరకాయ పులుసు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. ఏదైనా మెసేజ్ ఉంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ ఇవ్వండి. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైన గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.